Please subscribe to our YouTube channel. Like and share this video.
మళ్ళీ మనము నిరృతి, నిరృతి అంటే రాక్షస స్థానం మామూలుగా. అందుకే వాస్తు అని నైరుతిలో చాలా బరువులు పెట్టాలండి అంటుంటారు. ఏదో ఆయుధాగారము, ఆయుధాలు ఏం చేస్తామండి రోజులు మనం మనమందరం ఆయుధాలు పెట్టుకొని ఏం చేస్తాం? ఎవడో చక్రవర్తి ఉంటే వాడు ఆయుధాలు పెట్టుకోవచ్చు. మనలాంటి వాడు ఏం చేస్తామంటే పాత సామానంతా పడేయండి అక్కడ అంటుంటారు. అంటే యముడు వాడు తల వంచుతూ ఉండాలంటే ఎప్పుడు వాడి మీద బరువు పెట్టాలి, లేక ఇలా ఎత్తాడు అనుకోండి కబళిస్తాడు. అందుకని నిరృతి స్థానములో ఎప్పుడు బరువు పెట్టండి అంటుంటారు. ఇంకా దానికి మనం వాస్తు అనే దాని పేరు పెట్టి రకరకాలైన వ్యాఖ్యానాలు, వాడు ఊరికనే వాస్తు అక్కడది ఇక్కడిది అని ఎంత పెద్ద భవనం కట్టినా మళ్ళీ వాస్తు పండితులు వచ్చి మొత్తం మార్పిచ్చి మళ్ళీ కొత్త భవనం కట్టినంత పని చేస్తూ ఉంటాడు. ఈ ఇక్కడ జాగ్రత్తలు వహించాలి అందరం కూడా. శాస్త్రం పాటించవలసినదే. శాస్త్రి చేసే దోషము శాస్త్రానికి సంబంధము లేదు. దోషము చేయని శాస్త్రిని మనం సంప్రదించాలి, వాస్తుని మనం పాటించాలి, అది వాస్తవం, అంతే జాగ్రత్త. అది అందుకని ఆయన నిరృతి సకల రాక్షసులు దేవయక్ష సురారి పన్నగ అని చెప్తూ ఉంటాడు. వీళ్ళందరూ కూడా శివుణ్ణి భజిస్తూ ఉంటారు. వాడు దేవుడు అయినా, యక్షుడు అయినా, కిన్నరుడైనా, కింపురుషుడైనా, రాక్షసుడైనా, దైత్యుడైనా, ఎవరైనా సరే పరమేశ్వరుడి దగ్గరికి వస్తే వాడి చేతులు ఎత్తి నమస్కారం పెట్టి సాష్టాంగ నమస్కారములు చేయవలసిందే. సర్వభూత మండలి ఆయన చేతిలో ఉన్నది. అందుకని నిరృతి మళ్ళీ అలాగే అయా నిరృతి సూర్యుడు, ఇంద్రుడు ఉన్న వైపే సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు సూర్యదేవత గురించి చెప్పవలసిందేముంది? నమస్కార ప్రియ సూర్య, సూర్యుడు నమస్కార ప్రియుడు. అరుణోదయ కాలమునందే లేచి సంధ్యావందనం చెయ్యాలి. ఉత్తమా తారకోపేత, మధ్యమా లుప్త తారక, అధమా తారకాన్విత అన్నాడు. సంధ్యావందనానికి ఏది ఉత్తమం అంటే ఉత్తమ తారకోపేత, తెల్లవారుజామున నక్షత్రాలు కనపడుతూ ఉన్నప్పుడు సంధ్య చేస్తే అది ఉత్తమమైన సంధ్యావందనము అన్నాడు. ఉత్తమ తారకోపేత, మధ్యమ లుప్త తారక, అసలు నక్షత్రాలు కనపడకుండా ఇంకా ఎర్రదనం వస్తూ ఉందనుకోండి పర్వాలేదు, అది కూడా మధ్యమం అన్నాడు. అధమా సూర్య సహిత, సూర్యుడు వచ్చాక సంధ్యావందనం అంటే అధమము. అయినా ఏది చేయకుండా పడుకోవడం కన్నా ఎప్పుడో ఒకసారి సంధ్యావందనం చేయడం అయితే గొప్ప విషయమే కదా. అందువల్ల సంధ్యావందనం చేయడం అయితే గొప్పదే, మంచిది. ఆ సూర్యోపాసన, ఈ సూర్యోపాసనకు సంబంధించి మరి అంత రామచంద్రుడు మహానుభావుడు, అవతార పురుషుడు, సాక్షాత్ విష్ణు అంశతో సంభవించినటువంటి శ్రీరామచంద్రుడు ఈ రావణుణ్ణి ఎట్లా జయించాలా అని సమరే చింతయాస్థితం. ఇలా చే తల కింద గడ్డం కింద చేయి పెట్టుకుని చింతాక్రాంతుడై యుద్ధభూమిలో కూర్చున్నాడట ఒకనాడు. అలా కూర్చుని సమరే చింతయా స్థితం రావణం అక్కడ అలా చింతగా ఎప్పుడైతే కూర్చున్నాడో అతన్ని చూసి అగస్త్యో భగవాన్ ఋషి రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వానరీన్ వత్స సమరే విజయిష్యసి అని వచ్చాడు ఆయన. ఓ రాముడా, వత్స అబ్బాయి, ఎలా ఉన్నావు నాయన? యుద్ధంలో ఎలా చేయగలుగుతున్నావు రావణుడితో యుద్ధము? నువ్వు నువ్వు చేయడానికి నీకు ఒక దివ్యాస్త్రాన్ని ప్రసాదిస్తాను అని వచ్చాడు. అగస్త్యో భగవాన్ ఋషి. అగస్త్యుడు, ఋషులందరూ ఒక్కవైపు అయితే అగస్త్యుడు ఒక్కడే ఒక్కవైపు అన్నాడు. అంత తపస్సంపన్నుడు. అగస్త్యుడు ఒక్కడే అని కూడా అనలే. ఋషులందరూ ఒకవైపు, అగస్త్యుడి మంత్రదండం ఒకటి ఒకవైపు అన్నాడు. ఆయన దండం ఇలా చేయబెట్టుకునే దండమే, దానికే అంత శక్తి, సకల మంత్ర స్వరూపమై ఉంటుందట ఆ దండం. అదొక్కటి ఒకవైపు ఉంటుందట, ఋషులందరూ ఒకవైపు ఉండొచ్చు, ఒక అగస్త్యుడి మంత్రదండం ఒక్కటి ఒకవైపు. అటువంటి ఆ మంత్ర దండమే అంత గొప్పదైతే అగస్త్యుడు ఇంత గొప్పవాడు. అగస్త్యో భగవాన్ ఋషి దైవతైశ్చ సమాగమ్య అన్నాడు వాల్మీకి మహర్షి. దేవతలందరూ ఆయన వెంట నడుస్తూ వస్తున్నారట అగస్త్యుడు వస్తూ ఉంటే అందరూ ఆయన వెనకలున్నారు. అట్లా దేవతలతో సహా వచ్చాడు. వచ్చి నాయన రామచంద్ర ఎలా చేస్తున్నావు యుద్ధము అని అడిగాడు. అడిగి చింతాక్రాంతుడుగా ఉన్నావంటే రావణుణ్ణి జయించలేకపోతున్నావనే అర్థము కదా. నేను రావణ జయానికి ఒక రహస్యం మంత్రమిస్తున్నాను. అక్షయ్యం పరమం శుభం సర్వశత్రు జయావహం, సర్వశత్రు జయావహమైనటువంటి ఒక మంత్రం నేను నీకు ప్రసాదిస్తాను అని అన్నాడు. త్రిరాచమ్య శుచిర్భూత్వా, మూడు పర్యాయాలు ఆచమనం చేసి శుచి అయి ఆ మంత్రాన్ని గ్రహించు. గ్రహిస్తే సాక్షాత్తు ఆ రవిమండలాంతర్గతుడైనటువంటి ఆదిత్య దేవుడు నేరుగా భూమండలమునకు దిగాడు. వచ్చి ఆయన అథ రవిరవదన్నిరీక్ష రామం ముదిత మనాహ పరమం ప్రహృష్యమాణ. ఋషికి చెప్పడానికి మాటలు చాలలేదు. ముదిత మనాహ అన్నాడు, బాగా సంతోషించి, పరమం ప్రహృష్యమాణ ఇంకా సంతోషించి, అంటే ఆనందం పట్టలేకపోయాడు సూర్య భగవానుడు. ఎందుకు? తన వంశములో పుట్టిన మునిమనమడు రామచంద్రుడు, తన వంశములో పుట్టినవాడే కదా, సూర్యవంశములోనే పుట్టినవాడు రామచంద్రుడు. అందువల్ల పరమం ప్రహృష్యమాణ నిశిచరపతి సంచయం విదిత్వా, ఈ నిశిచరపతి యొక్క అతన్ని ఆ సంహారమును వినాలనుకుంటున్నాడు. ఆయన మళ్ళీ వచస్వరేతి, సరే నీ పని నువ్వు చైనా ఆయన అని త్వరగా ఈ పని నిర్వహించు అని సూర్య భగవానుడు మళ్ళీ ఆదిత్య మండలంలోకి వెళ్ళిపోయాడు. సూర్యుడి యొక్క ప్రభ, ఆయన ఉదయే ఉదయములో బ్రహ్మస్వరూపుడు, మధ్యాహ్నములో ఆయన విష్ణు స్వరూపుడు, సాయంకాలంలో శివస్వరూపుడు అయినటువంటి ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడు. అటువంటి సూర్యలింగం అంటే సూర్యుడు కూడా ఎవరిని ఉపాసించాలి అంటే పరమేశ్వరుణ్ణి ఉపాసించాలి సూర్యుడు కూడా. అందువల్ల ఆ సూర్యోపాసనకు ఏర్పడినటువంటి లింగము సూర్యలింగము.
Please subscribe to our YouTube channel. Like and share this video.